మృత్యులోకం అనగా భూలోకంలో జన్మించిన ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక రోజున ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సిందే కదా. ప్రకృతి యొక్క ఈ నియమాన్ని పాటిస్తూ విష్ణుమూర్తి కూడా ఈ భూలోకంలో మానవ రూపంలో అవతారాలెత్తే ప్రతిసారి ఆ శరీరాన్ని త్యాగం చేశారు. అయితే ఈ రోజు మనం విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో ఒకటైన గౌతమ బుద్ధుడి అవతారం గురించి తెలుసుకుందాం. గౌతమ బుద్ధ ఎవరినైతే మనము సిద్ధార్థ గౌతముడని, శాక్యముని అని, గౌతమ భగవానుడు అనే పేర్లతో పిలుస్తూ ఉంటాము కదా, అతన్ని ఈ ప్రపంచంలో ఒక గొప్ప వ్యక్తిగా మరియు గొప్ప ప్రభావవంతమైన మత స్థాపకుడిగా పరిగణించబడుతుంది. బుద్ధుడు అనగా ఒక పేరు కాదు, మహాజ్ఞాని అని అర్థం. అతను తన జ్ఞానం యొక్క వెలుగుతో మానవ జాతి మేలు కోసం కృషి చేశారు. ప్రపంచంలోని అత్యున్నత స్థానాన్ని పొందే అర్హతను సంపాదించారు. ఈ రోజు మనము సిద్ధార్థుడి నుండి బుద్ధుడిగా మారడానికి గల కారణాల గురించి వివరంగా తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నాటికి భారతదేశంలో ఉన్న బ్రాహ్మణులకు క్షత్రియులకు మధ్య ఆధిపత్యం కోసం పోరాటం మొదలైంది. యజ్ఞ యాగాదులే సనాతన ధర్మం అని చెప్పి కామ్యమైన కోరికలతో కొంతమంది స్వార్థపరులు అమాయకమైన ప్రాణులను విపరీతంగా బలిచ్చేస్తూ జీవులను హింసించడం మొదలుపెట్టారు. అంతేకాక కులం పేరుతో గొడవలు కూడా మెల్లగా మొదలయ్యావి. అటువంటి సమయంలో బలి ఇవ్వడం వంటి కార్యాలను ఖండించి హింసతో సంహరిస్తున్న ఎందరో క్రూరమైన రాజులను కేవలం తన ఉపదేశంతో అహింసా మార్గంలోకి తీసుకొచ్చిన గొప్ప మహానుభావుడు గౌతమ బుద్ధుడు. క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడులో కపిలవస్తుకి దగ్గరలో ఉన్న లుంబిని అనే ప్రాంతంలో జన్మించారు గౌతమ బుద్ధుడు. ప్రస్తుతం ఇది నేపాల్లో ఉంది. అతని తండ్రి శుద్ధోధనుడు మరియు తల్లి మహామాయాదేవి. అతని చిన్ననాటి పేరు సిద్ధార్థ గౌతముడు. తండ్రి శుద్ధోధనుడు కుమారుడి జాతకాన్ని జ్యోతిష్యులకు చూపించగా ఎన్నడూ చూడని శుభ సంకేతాలను ఆ జాతకంలో చూసిన జ్యోతిష్యులు ఈ బాలుడు గొప్ప మహానుభావుడై అయితే రాజ్యాన్ని పాలించే గొప్ప చక్రవర్తిగా అవుతాడు, లేదా ప్రపంచాన్ని ముక్తి మార్గం చూపే బుద్ధుడిగా అవుతాడు అని వారు.